ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి మోషే గారు ప్రవక్తలలో మంచి నాయకుడు, ఇశ్రాయేలీయులు అనేటటువంటి సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి అని చెప్పొచ్చు. దేవుడు తన ద్వారా స్థాపించాడు. సో ఆయన ద్వారా దేవుడు పలికినటువంటి మాట 18వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండము 16వ వచనం నుంచి జాగ్రత్తగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా చదివి సహాయం చేయగలిగితే బాగుంటుంది. ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 16 నుంచి.
ఈ గొప్ప అగ్ని
ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితివి.
ఇకను కనబడకుండుగాక అని చెప్పితివి. ఈ సమయమున
ఆ సమయమున
నీ దేవుడైన యెహోవాను,
నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నింటిని చొప్పున నీవు నీ దేవుడైన యెహోవా, ఈ మాట బాగా వినండి, ఈ మాట బాగా వినండి.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ఒక ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. ఇది మనం పాయింట్అవుట్ చేసుకుందాం. దేవుడు ఇక్కడ మోషే గారి ద్వారా మాట్లాడినటువంటి మాట ఏం మాట్లాడాడు, ఎవరి గురించి మాట్లాడారు అని అంటే మనందరికీ తెలుసు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడండి? నా వంటి ఒక ప్రవక్తను మీలో పుట్టిస్తాడు, మీ మధ్య పుట్టిస్తాడు. పుట్టించినప్పుడు మీరేం చేయాలి అని అంటే ఆయన మాటను వినాలి, ఆయన మాటలు వినాలి, ఆయన మాటలు వినాలి అనేటటువంటి పాయింట్ పెట్టుకోండి. అలానే కాస్త 18వ వచనం వరకు కంటిన్యూషన్లో చదవండి.
ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండును గాక అని చెప్పితివి.
17వ వచనం.
మరియు యెహోవా
మరియు యెహోవా నాతో ఇట్ల నేను
ఇట్లా నేను వారు చెప్పిన మాట మంచిది,
ఒక నిమిషం ఉండండి. వారు చెప్పిన మాట మంచిది, వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, ఇతని నోట నా మాటలనుంచుదును, నేను అతని కాజ్ఞాపించున్నది యావత్తును అతడు వారితో చెప్పును, అతడు వారితో చెప్పును.
నీ వంటి ప్రవక్తను
అతడు నా నామమున చెప్పు నా మాటలను, నా నామమున చెప్పు నా మాటలను వినిన వానిని దాని గూర్చి విచారణ చేసేదను అన్నాడండి.
బాగా వినండి, ఏమన్నాడు? వినని వానిని, నా మాటలను వినని వానిని దాని గూర్చి విచారణ చేసేదను అని చెప్తున్నాడు. దేవుడు యేసుక్రీస్తు గురించి పాత నిబంధన గ్రంథంలో చెప్పినటువంటి ప్రవచనం ఏంటి అని అంటే, మీ సహోదరులలో మీ మధ్యన నా వంటి ఒక ప్రవక్తను దేవుడు పుట్టిస్తాడు. పుట్టించినప్పుడు మీరేం చేయాలి అని అంటే, ఆయన ఏదైతే మీకు చెబుతాడో, అది మీరు చెయ్యాలి, అది మీరు చెయ్యాలి అనేటటువంటి మాట దేవుడు మాట్లాడుతున్నాడు. అవునా? ఇప్పుడు ఇదే విషయాన్ని అపోస్తుల కార్యంలో పేతురు గారు కోట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఒక్కసారి చూద్దాం మనం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 22 మూడో నేను చదువుతాను వినండి.
మోషే ఇట్లనెను,
మోషే ఇట్లా నేను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. మీరు ఆయన మాట వినవలెను. ఒకవేళ వినకపోతే ఏం జరుగుతుంది? ఏమండి చదవ, కంటిన్యూషన్.
ప్రవక్త మాట వినని వాడు
ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును.
ప్రజలలో ఉండకుండా నాశనమగును, సర్వనాశనమగుననెను.
ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును కదా. ఎవరింతకీ ఆ ప్రవక్త ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మాటలు మనం వినాలనా వద్దా? ప్రతి క్రైస్తవుడు వినాలనా వద్దా? అంటే ఆయన ఏం చెప్తాడో అది చేయాలి, ఆయన ఏం చేయమని చెప్తాడో అది మనం చేయాలి, అంతే కదా. ఆఖరికి కొత్త నిబంధనలో కూడా మత్తయి సువార్తలో 17వ అధ్యాయము 5వ వచనం అనుకుంటాను, చూడండి ఒకసారి. దేవుడు చెప్తున్నటువంటి మాట 17వ అధ్యాయము 5వ వచనం. యేసుక్రీస్తు ప్రభులు వారు రూపాంతరం చెందే సందర్భంలో తనతో పాటు ఉన్నటువంటి శిష్యులు కూడా విన్నటువంటి ఒక మాట, పైనుంచి దేవుడు మాట్లాడినటువంటి మాట. ఏమని చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభులు వారు భూలోకానికి రాకముందు మోషే గారితో ఏదైతే చెప్పాడో అదే విధానంలో ఇక్కడ కూడా మాట్లాడుతున్నట్టుగా మనం గమనించవచ్చు. ఒకసారి 5వ వచనంలో, అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి. ఈయన మాట వినుడి, ఈయన మాట వినుడి, వినుడి అని చెప్తున్నాడు. ఆ మాట గురించి వారు మిక్కిలి భయపడ్డరు శిష్యులు. అవునా? ఆ మాట విని పైనుంచి దేవుడు మాట్లాడినటువంటి మాట ఏదైతే ఉందో అది విని భయపడ్డరు. కానీ మనం కామన్గా గుర్తించవలసిన, పాయింట్అవుట్ చేయాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి మాట మీరు వినాలి. ఆయన ఏం చెప్తాడో అది మీరు వినండి. ఆయన ఏం చెప్తాడో అది మీరు వినండి. వింటేనే నా ప్రజలుగా ఉంటారు, వినకపోతే నా ప్రజలుగా మీరుండరు. ప్రజలలో నుండి ఏం చేయబడతారు? కొట్టివేయబడతారు. ప్రజలలో నుండి మీరు ఏం చేయబడతారు? కొట్టివేయబడతారు. హలో, ఓకే, వినండి. ప్రజలలో నుండి కొట్టివేయబడతాడు అని అంటే ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఒకసారి మీరు ఆలోచించి నాకు సమాధానం చెప్తారా? ఈరోజు మనం క్రైస్తవులుగా ఉండాలి అని అంటే, క్రైస్తవులే కదా దేవుని ప్రజలు, దేవుని పిల్లలు. ఈ క్రైస్తవులుగా మనం కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా మనం ఎవరి మాట వినాలి కదా? యేసుక్రీస్తు ప్రభుల వారి మాట ఎంతమంది వింటున్నారు? ప్రస్తుత సమాజంలో ఉన్న క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి వారు ఎంతమంది వింటున్నారు, ఎంతమంది వినట్లేరు అనేది మనం చూద్దాం. ఓకే, మత్తయి సువార్తలోనే మరొక మాట చూపిస్తాను. 8వ అధ్యాయము 4వ వచనం చూడండి.
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ,
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వారితో ఏం చెప్పాడు?
కానీ నీవు వెళ్ళి
కుష్ఠరోగి బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత ఏమన్నాడు? ఇదెళ్ళి ఎవరికి చెప్పకు అన్నాడు. ఎవరు చెప్పాడు ఈ మాట? యేసుక్రీస్తు ప్రభువు అని చెప్పారు. ఏమని? ఎవరికి చెప్పకు అన్నాడు. ఆయన మాట విను అని ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. ఆయన ఏం చెప్తే అది వినాలి, ఆయన ఏం చెప్తే అది వినాలి అని చెప్పింది ఎవరు? దేవుడు. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు? ఇది ఎవరికి చెప్పకు అన్నాడు. చెబితే ఏమవుతుంది? చెబితే ఏమవుతుంది? ఇక్కడ ఈయన వెళ్ళేసి చెప్పాడా లేదా? ఏమండి, ఇంకో సందర్భం చూపిస్తాను. 9వ అధ్యాయం పక్కనే 30 వచనం.
వారి కనులు తెరవబడెను.
అది గుడ్డివారి కన్నులు తెరిచాడు యేసుక్రీస్తు ప్రభులు వారు.
అప్పుడు యేసు
తెరిచిన తర్వాత మరలా సేమ్ డైలాగ్ ఏం మాట్లాడుతుంది చూడండి.
అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని
అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని
వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను.
ఏం చేశాడు? ఖండితముగా ఆజ్ఞనే ఇచ్చాడట. ఏమిచ్చాడు?
చెప్పకూడదని.
ఆజ్ఞనే ఆజ్ఞాపించాడట. ఆజ్ఞాపించాడు, ఖండితముగా ఆజ్ఞాపించను.
అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురం చేసిరి.
అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి. వాళ్ళు రైటే చేశారా పాపం చేశారా మీరు చెప్పండి? మంచి చేశారా చెడు చేశారా? ఆలోచన చేయండి, దీనికి సమాధానం చెప్పండి. వాళ్ళు ప్రకటించేశారు యేసుక్రీస్తు ప్రభుల వారి కీర్తిని అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో వ్యాప్తి చేసేశారు కదా. అదే అడుగుతున్నా, మంచి చేశారా చెడు చేశారా మీరు చెప్పండి. పోనీ మంచి మనకు ఎట్లాగా ప్రసంగాలు జరుగుతున్నప్పుడు మనం కుట్లేసుకుంటాం, ఎట్లాగా మన నోరు మాట్లాడదు కాబట్టి చేతులైనా బాగుంటాయిగా, అవునా కదా? ఎంతమంది మంచి చేశాడు అని అనేవాళ్ళు చేతులు లేపండి. చెడు చేశాడు అన్న వాళ్ళ చేతులు లేపండి. అంటే రెండు ప్రశ్నలకు చేతులు లేపని వాళ్ళు ఎవరన్నట్టు ఏమండి? ఏం చెప్తారో ఏమో, ఏం చెప్తారో ఏమో అని డైలమాలో ఉన్నారా, వినట్లేరా? వినపడుతుందా? ఆజ్ఞ అతిక్రమం ఏంటి?
ఖండితముగా చెప్పినప్పుడు వారు
మనకు దేవుడు అర్థం ఎలా అవ్వాలి తెలుసా? ఎవరినైనా చంపు అని దేవుడు అన్నాడు అనుకో, చంపకపోతే పాపం. అర్థమవుతుందా? ఇదేంటండి చాలా విచిత్రంగా ఉంది, విడ్డూరంగా ఉంది అనుకుంటున్నారా? సౌలు గారు మొట్టమొదటి ఇజ్రాయేలు రాజు చేసిన పాపం ఏంటో చెప్పండి. మళ్ళీ ఆజ్ఞాతిక్రమమే అంటారా? సంపమన్నాడు, సంపలేదు. ఎవరిని చంపమన్నాడు? అమాలేకీయుల్ని చంపమన్నాడు. ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా చంపమన్నాడు. శేషం లేకుండా చంపేయాలన్నాడు. జాతి జాతే భూమి మీద లేకుండా లేపేసేయాలి అని అన్నాడు దేవుడు. లేపలేదు. ఏం జరిగింది?
పాపం అది. ఇక్కడ మనకు అర్థం కావాలి, మనం దేవుని నీతిలో లేం, మన నీతిలో ఉన్నాం మనం కదా. దేవుని నీతి ఏంటి అని అంటే దేవుడు ఏం చెబితే అది రైటు, దేవుడు చెప్పిందే రైట్, దేవుడు చెప్పిందే న్యాయం, నీతి. మనం అలా లేము. మనం ఆల్రెడీ నీతి బిల్డ్ చేసుకున్నాం. చంపటం పాపం, ఈ విచారం చేయటం పాపం కదా. కానీ సల్మాన్ ఏమన్నాడు? సల్మాన్ గారిని ఏమన్నాడు దేవుడు? ఒక వ్యభిచారిని పట్టుకొని పెళ్లి చేసుకో అన్నాడు. చేయాలి, చేసుకోవాలి. చేసుకోకపోతే ఏంటి? పాపం. అవునా? దేవుడు ఆ రేంజ్లో అర్థం కావాలి. ఇంకా విచిత్రం ఏంటంటే మనం మనుషులం, మనం దేవుణ్ణి ఎలా పరీక్షిస్తున్నాం, ఎలా పరిశీలన చేస్తున్నాం తెలుసా? మన దేవుడు మంచోడేనంటావా? మంచోడేనంటావా? దేవుడు మనల్ని పరీక్షించాలా, మనం దేవుడిని పరీక్షించాలా? ఏమండి, ఆ స్థాయిలో ఉన్నాం మనం. ఏ స్థాయిలో? దేవుణ్ణే. ఈ లోకంలో చాలామంది బైబిల్ చదవటం, బైబిల్ ఇన్ని తప్పులు, ఇన్ని తప్పులు, ఈయన దేవుడా, దేవుడు అంటే ఎట్లుండాలి అని సర్టిఫికెట్లు, దేవుడు అంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అవునా కదా? అంటే దేవుణ్ణి నిర్ధారించే స్థితి నీకెక్కడిది? దేవుణ్ణి నిర్ధారించే స్థితి మనకెక్కడిదండి? అవునా కదా? మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే దేవుడు చెప్పాడు అని అంటే అది రైటే. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తే పాపము, అనుసరించి బ్రతికితే రైట్ అది, అవునా కదా? అదే మంచి. అందుకోసమే ఇక్కడ మంచే ప్రచురించారు అని అర్థమవుతుంది. మానవ కోణంలో ఆలోచిస్తే మంచినే చేశారు కదా అనుకుంటాం. కానీ వాళ్ళు ఏం చేశారు? పాపమే చేశారు. పక్కా మీకు అర్థం కావాలి, పాపమే చేశారు వాళ్ళు. ఏ ఒక్క అపోస్తలుడైనా యేసును దేవుడు అని ప్రకటించాడా? ప్రకటించాడా? ఇప్పుడు దేవుడు అని ప్రకటిస్తున్నటువంటి వాళ్ళందరూ ఏదైతే నేను దాన్ని ప్రకటిస్తున్నారు కదా అనుకుంటే అర్థమవుతుందా? ఏదైతే ఏందంటే ప్రకటిస్తున్నారు కదా అని అనుకుంటే పాపమా కదా? అయితే మరొక మాట చూపిస్తాను. అసలు పాయింట్ ఒకటి చెప్పి నేను పాట ముగించేస్తాను. యోహాను సువార్తలో 17వ అధ్యాయం, 15వ అధ్యాయం, యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వచనం.
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని అని మాట్లాడుతుంది ఎవరు?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభువారు. నేనేం చేస్తున్నాను? నా తండ్రి ఆజ్ఞలు గైకొని
ఆయన ప్రేమయందు నిలిచిన
ఆయన ప్రేమయందు
ప్రకారము
నిలిచి ఉన్నాను అంటున్నాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన తండ్రి ఆజ్ఞల్ని పాటిస్తున్నాడట. ఈ వచనం ఇలానే ఉంచి ఒక్కసారి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం ఒక్కటి చదువుకొని మరల ఇక్కడికి రండి, మళ్ళీ ఇక్కడికి రండి, చదవాలి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం.
మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే
మనం ఆయన ఆజ్ఞలను గైకొనటమే దేవుణ్ణి ప్రేమించుట.
దేవుని ప్రేమించుట.
అర్థమవుతుందా? దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏంటంట? ఆయన ఆజ్ఞలను గైకొనటం. అంటే దేవుణ్ణి ఆరాధించటం అంటే ఇదే కదా. ఏమంటే ఇదేనా? ఆరాధించటం అంటే ఏంటి? అంతే కదా, ఆయన ఆజ్ఞలను. ఇప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభువు ఏం మాట్లాడుతున్నాడు 15వ అధ్యాయంలో? యోహాను సువార్త 15వ అధ్యాయంలో
నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని
అంటే నేను నా తండ్రిని ఆరాధిస్తూ ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము
ఆయన ప్రేమ నిలిచిన ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల
మీరు నా ఆజ్ఞలను గైకొనిన ఎడల
నా ప్రేమయందు
నా ప్రేమయందు నిలిచియుందురు.
నిలిచియుందురు.
అంటే ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలండి? ఎందుకంటే ఈ మధ్యలో ఈ క్వశ్చన్స్ ఎక్కువైనాయి, ఇలాంటి ప్రశ్నలు ఎక్కువైనాయి కనుక దీన్ని కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఇదే ఫైనల్ పాయింట్ నాది. యాక్చువల్గా దేవుడు పాత నిబంధనలో నుంచి మొదలెట్టి మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? ఏమని? నేను ఒక ఆయన్ని మీ మధ్యలో పుట్టిస్తాను, మీ కొరకు పుట్టిస్తాను. పుట్టించినప్పుడు ఆయనలో నా మాటలు ఉంచుతాను, ఆయనలో నా మాటలు ఉంచుతాను. ఆ నా మాటల్నే ఆయన మీకు బోధిస్తాడు, ఆ మాటల్ని మీరు గైకొనాలి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ఇచ్చే ఆజ్ఞలు కానివ్వండి, యేసుక్రీస్తు మాట్లాడే మాటలు కానివ్వండి, వీటన్నిటికీ మూలం ఎవరు? దేవుడే కదా. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువు వారే చెప్పారు, నేను మాట్లాడుతున్న మాటలు నావి కావు, నేను చేసే బోధ నాది కాదు.
అవునా? అంటే ఫైనల్గా ఎవరు ఎక్కడికి వెళ్తాం మనం? తండ్రి ఎదురు. అవునా? అందుకోసం ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు, మీరును నా ఆజ్ఞలు.
గైకొని ఎడల, గైకొని ఎడల.
దీన్ని ఎలా అపార్థం చేసుకుంటున్నారంటే, ఇదిగో మీరు, నేనేమో తండ్రి ఆజ్ఞలు పాటిస్తున్నాను, మీరు నా ఆజ్ఞలు పాటించాలి అని అంటే మీరు నన్ను ఆరాధించాలి అని చెప్తున్నాడు చూడు యేసుక్రీస్తు ప్రభులు వారు అని చెప్పేసి చూపిస్తున్నటువంటి వాళ్ళు లేకపోలేదు. కానీ ఒక్కసారి మనసు పెట్టి ఇక్కడే ఆలోచించు, ఏమన్నాడు? మీరు నా ఆజ్ఞలు గైకొనండి అని అన్నారా? ఏంటో కాస్త చెప్తారా ప్రభు, మీ ఆజ్ఞ ఏంటో చెప్తారా అని చెప్పేసి అడుగుదాం యేసు ప్రభుని అడుగుదాం. మీ ఆజ్ఞ ఏంటో చెప్పండి ప్రభు అని అంటే ఏం చెప్తాడు తెలుసా? ఇక్కడేముంది? ఇక్కడేముంది చదవండి ఒకసారి. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను అని అనెను. ఆరాధింపవలెను అని అన్నదెవరు? ఇప్పుడు నువ్వేం పాటించాలి? ఆయన మాట వినాలి. ఆయన ఏం చెప్పాడు? నన్ను కాదు నాయనా, నా తండ్రిని ఆరాధించు, దేవుణ్ణి ఆరాధించు అని చెప్పాడు. అది నువ్వు పాటించాలి. లేదు లేదు నేను నిన్నే ఆరాధిస్తానంటే ఇది ఎట్లుంటుందేనంటే, ఇదిగో నాయన ఖండితముగా ఆజ్ఞాపిస్తున్నాను, కళ్ళు బాగుపడ్డాయి కదా, కళ్ళు వచ్చినాయి కదా, ఎవ్వరికి చెప్పకన్నాడు. చెప్తే ఏమవుతుంది? చెప్తే ఏమవుతుంది? ఆజ్ఞాతిక్రమం అవుతుంది. ఇదిగో నాయన ఎవరిని ఆరాధించాలి? నేను ఎవరిని ఆరాధిస్తున్నానో అందుకోసమే యేసుక్రీస్తు ప్రభువులారు అంటాడు, నన్ను అనుసరించండి అంటాడు. యేసుక్రీస్తుని ఏం చేయాలి మనం? అనుసరించాలి, పూజించాలి కాదు. యేసుక్రీస్తును ఆరాధించటం కాదు, యేసుక్రీస్తును అనుసరించాలి. ఇది ఆజ్ఞ. కానీ ఈరోజు బైబిల్ చదవటం అర్థం కాక బైబిల్ని ఎలా చదువుతున్నారు, బైబిల్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు ఈ లోకంలో ఉన్నటువంటి క్రైస్తవులు, పండితులు అనుకునేటటువంటి వాళ్ళంటే, ఇదిగో వీళ్ళు ప్రచారం చేశారుగా, చేయొద్దని చెప్పినా కూడా చేశాడుగా, ఇదిగో ఆయన మొక్కాడుగా, ఈయన మొక్కాడుగా. ఎవరి మాట వింటున్నావు నువ్వు? నన్ను ఆరాధించు అని ఆయన అన్నాడా? ఆయన ఏమన్నాడు? ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? దేవుణ్ణి ఆరాధించు అని ఆయన ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞను అనుసరించాలి, ఆయన మాటలు వినండి అని చెప్పింది ఎవరు? దేవుడు. యేసుప్రభు ఏం చెప్పాడు? ఆయనను ఆరాధించండి అని చెప్పాడు.
దేవుడు ఏం చెప్పాడు? ఆయన ఏం చెప్తున్నాడు విను, కాస్త విను, ఆయన మాటలు వినండి అని. ఆయన మాట వినకపోతే ప్రజల్లో లేకుండా కొట్టివేయబడతాడు. అంటే సర్వనాశనం అవుతాడు. సర్వనాశనం అవుతాడు అని అంటే నరకానికి పోతాడు కదా, ఫైనల్గా అదే కదా. అంటే ఇప్పుడు యేసు ప్రభువుని ఆరాధించే వాళ్ళందరూ ఏడికి పోతారు? అంతేనా కదా? ఎందుకంటే ఆయన ఆజ్ఞ ఏంటి? మళ్ళీ అందరు చర్చిలో రాసుకుంటారు. ఎలా రాసుకుంటారు? దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలేను అన్న దగ్గరే ఆపుతారు. ఆరాధించవలేను అన్న దగ్గరే ఆపేస్తాడు. అందుకోసమే అర్థం కాదు. కాస్త పక్కది అనేను అనే మాట కూడా చెప్తే ఏముంటుంది, ఎలా ఉంటుంది? అంటున్నది ఎవరో అనే ఆలోచన వస్తుంది. అంటున్న ఆయన్ని ఆరాధిస్తే ఎట్లుంటుంది కదా? ఆజ్ఞ అతిక్రమం అయినట్టే ఉంటుంది. కాబట్టి అలా ఆజ్ఞ అతిక్రమించకుండా దేవుడు ఆయన మాట వినమన్నాడు, ఆయన దేవుణ్ణి ఆరాధించమని చెప్పేసి ఆజ్ఞాపించాడు. కాబట్టి మనం ఆరాధించాల్సింది ఎవరిని? దేవుణ్ణి. దేవుడెవరు? దేవుడెవరు? ఆత్మ. దేవుడెవరు? ఆత్మ. ఆత్మ. దేవుడు ఆత్మ అనేటటువంటి మాట ఎందుకు చెప్పాడు యేసుక్రీస్తు ప్రభుల వారు అని అంటే, నేను శరీరం దాల్చుకొని వచ్చాను, ఆయనకు శరీరం లేదు. నాకు శరీరం అమర్చాడు దేవుడు, కానీ దేవునికి శరీరం లేదు, దేవునికి శరీరమే లేదు అనేటటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం ఎవరి ఆజ్ఞను అనుసరించాలి? ఇప్పుడు ఎవరి మాటను అనుసరించాలి? క్రీస్తు మాటను, క్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞను అనుసరించాలి. క్రీస్తు ఆజ్ఞను అనుసరించాము అని అంటే ఆయన ఆరాధించినట్ట, ఆయనను అనుసరించినట్టు. ఎందుకు ఆయన అనుసరించినట్టు అంటే ఆయన కూడా ఆజ్ఞలు పాటిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు. ఆయన కూడా ఆజ్ఞల్ని అనుసరిస్తూ చెబుతున్నాడు. ఇంతకు ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ ఆయనయా? ఆయనయా కావు అని ఆయనే చెప్పాడు. అయినా కూడా వినకపోతే అంతేనా కదా? కాబట్టి ఆయన మాట వినేవాడే ఆయన వాడు, ఆయన మాట వినని వాడు ప్రజల్లో లేకుండా కొట్టివేయబడతాడు. అయిపోయిందా టైం నాది? ఓకే, సంతోషం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరమాత్ముడా తండ్రి, ఇదిగోనైనా మీ మాటలు మీరు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మాట్లాడిన మాటలు ఈ మాటలు మావి కావు. ఆఖరికి మీ ప్రియకుమారుడు కూడా ఓపెన్గా చెప్పాడు, తండ్రి, ఈ మాటలు నావి కావు అని. ఈ మాటలకు మూలం మీరు. ఈ మాటలన్నింటినీ మీరే మీ ప్రియకుమారుడైన క్రీస్తు ద్వారా మాతో మాట్లాడారు ఈ కొత్త నిబంధన కాలంలో, ఈ అంత్య దినాలలో అనే వాస్తవాన్ని గ్రహించగలిగేటటువంటి గ్రహింపును ఈ లోకంలో ఉన్న పండితులకును, పండితులు అనుకునే వారికి, క్రైస్తవులు అనుకునే వారికి కలిగించండి. వారి మనోనేత్రాలు వెలిగించమని ప్రాధేయపడుతూ బ్రతిమాలు కొనుచు వాస్తవాలను అంగీకరించి తెలుసుకుని ముందుకెళ్ళే భాగ్యం వారికి అనుగ్రహించమని ప్రాధేయపడుతూ బ్రతిమాలు కొనుచు మీ ప్రియకుమారుడు ఈ లోకరక్షకుడు మా ప్రభు యేసు ప్రభు పరిశుద్ధ నామముననే ప్రార్థన అడిగి పొందుకొని ఉంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.